బెండకాయ పచ్చి రొయ్యలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఎక్కడా క్లిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను అరబీ వాళ్ళకి చేసే. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను. బెండకాయ పచ్చి రొయ్యలకు కావాల్సిన చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు, టమాటా, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టమాటా సాస్, కొత్తిమీర. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ముందుగా నేను బ్రౌన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని తర్వాత నేను ఉల్లిపాయలు వేసుకున్నాను. వాటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా నేను వాటిని ఫ్రై చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ రకంగా బ్రౌన్ కలర్ రావాలి. బ్రౌన్ కలర్ అయితే వచ్చాక నెక్స్ట్ నేను టమాటా వేసుకుంటున్నాను చూడండి. టమాటా వేసుకున్నాక బాగా కలుపుకొని నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్నానండి పచ్చి రొయ్యలు అన్నవి. ఇక్కడైతే బాగా అంటే బాగా క్లీన్ చేయాలి చూడండి. నేను ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు పైన అవి తీసుకున్న ఫుడ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అవి కూడా తీసేవాళ్ళు. ఇక్కడైతే నేను దానికి కావాల్సిన రైస్ చూడండి ప్రిపేర్ చేసుకున్నాను. ఎల్లో కలర్లో ఉంటుంది ఆ రైస్, చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బాగా కలుపుకున్నాక నేను ముందుగా రెడీ చేసుకున్న పచ్చి రొయ్యలను అయితే నేను వేసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. బాగా కలుపుకున్నాక చూడండి, ఎప్పుడైనా సరే తర్వాత నేను ఇవి బాగా కలుపుకున్నాక నేను ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇప్పుడు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ నీసు వాసన అన్నది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే నీసు వాసన అన్నది ఉండదు. మన ఇంటికాడైతే మనం ఎల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుంటాం, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. రొయ్యలు బాగా సాల్ట్ బాగా పీల్చుకుంటాయి ఫ్రెండ్స్ ఇలాగైతే. తర్వాత నేను కరివేపాకు వేసుకుని మూత పెట్టేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి, స్ప్రింట్ అంటారు దీన్ని, ఇదైతే మన ఇండియాలో అవసరం లేదు నాకు తెలిసి. కొత్తిమీర వేసుకున్నాక టమాటా సాస్ వేసుకుంటాం. ఇక్కడైతే వాళ్ళు కారం తినరు కాబట్టి రెడ్ కలర్ రావడానికి టమాటా సాస్ యూజ్ చేస్తాం ఇక్కడైతే. ఓకేనా ఫ్రెండ్స్. నేను వేసుకుని తర్వాత పసుపు వేసుకున్నాను. అవి వేసుకున్నాక బాగా కలుపుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. బాగా కలుపుకున్నాక మళ్ళీ ఇక్కడ బ్లాక్ లైమన్ అంటారు, నలుపు నిమ్మకాయ అన్నమాట, వెండబెట్టిన నిమ్మకాయ అది. తర్వాత జీలకర్ర పౌడర్ వేస్తాను, ధనియాల పౌడర్ చూసారు కదా ఫ్రెండ్స్, మిరియాల పౌడర్ వేస్తాం ఇక్కడ కారానికి. వీళ్ళైతే కారం ఎక్కువ తినరు. అలా వేసుకున్నాక నేను బాగా కలుపుకొని, అలాగే ఏమంటారంటే మసాలా పౌడర్ ఇక్కడ ఉంటుంది, మసాలా పౌడర్ వేసుకున్నాను. మీరు ఎంతైతే చేస్తున్నారో అంత క్వాంటిటీలో తీసుకోండి ఫ్రెండ్స్ అన్నీ కూడా. నేను ఇక్కడ ప్రిపేర్ చేసి క్వాంటిటీలో తీసుకున్నాను, అందుకే ఎంత అన్నది నేను చెప్పలేదు. చూడండి, మూత పెట్టుకుని మళ్ళీ ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసాను, వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడైతే మన ఇండియాలో అయితే అంత వాటర్ వేయరు, ఇక్కడైతే వాటర్ ఎక్కువ వేసుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు మనకులాగా అయితే తినరు, బాగా బాయిల్ అవ్వాలి అది. చూసారు కదా ఫ్రెండ్స్, ఏదో చారు పెట్టినట్టు పెట్టాను, నవ్వుకోండి ఫ్రెండ్స్ బాగా. ఎవరు కూడా ఎక్కడ క్లిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అయితే ఇక్కడ బెండకాయలు ఫ్రెష్ అయితే వాడం ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పటికప్పుడు తెచ్చుకున్నవి వాడతారు కొన్ని ఇళ్ళల్లో. మేమైతే ఫ్రిడ్జ్లో ఉంటాయి, ఫ్రీజర్లో ఉంటాయి అవి. అవి ముందుగా నేను చూడండి వాటర్ వేసుకుంటే ఫ్రెష్గా అయిపోయినాయి. ఆ ఫ్రెష్గా అయిపోయినాయి. నేను ఇప్పుడు చూడండి బాయిల్ అవుతుంది కదా, ఆ బాయిల్ అయ్యే దాంట్లో నేను ఇంకొక 10 నిమిషాలు ఆగాక నేను అవి వేసుకుంటాను. ముందుగా అయితే స్మెల్ కోసం మళ్ళీ నేను స్పింట్ అండ్ కొత్తిమీర వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. కానీ టేస్ట్ అయితే మట్టుకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే మూత పెట్టుకున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత అది బాయిల్ అయ్యాక ఒక 5-10 మినిట్స్ తర్వాత నేను మూత తీసుకున్నాను. చూడండి, మూత తీసుకుని బెండకాయలు అయితే వేసేసుకుంటున్నాను. కానీ మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, ఏంటి సాంబార్ పెట్టుకున్నట్టు పెట్టుకున్నారు, అది ఏం టేస్టీగా ఉంటుందని. కానీ అదైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఏం చేసినా కూడా నేను వీడియోలో చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇక్కడ మా పరిస్థితి అలా ఉంటుంది, మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. తర్వాత రైస్ చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. వైట్ రైస్ వండుకుని ఆ వైట్ రైస్లో ఫుడ్ కలర్ వేస్తాం, ఆ రకంగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. చూసారు కదా ఎంత అంటే ఎంత దగ్గరికి అయిపోయిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను కూడా అదే తిన్నాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి ఈ రకంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గల్ఫ్ జీవితాలు యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు ఎవరైనా కనెక్ట్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ అని పెట్టుకోండి. నేను పెట్టే వీడియోస్ అయినా ఏవైనా సరే నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. వెంటనే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ స్మైలీ, మళ్ళీ కలుద్దాం.